హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా. ఈరోజు ఈ వీడియోలో పిండి కూరని ఎంతో రుచిగా ఇంట్లో అందరూ మెచ్చే విధంగా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తానండి. ఈ పిండి కూరని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేను చూపించే రకంగా మీరు చేశారంటే ఫ్రిడ్జ్లో పెడితే 2-3 రోజులు నిలవ ఉంటుందండి. ఇది కామన్గా అందరి పెరట్లో పెరుగుతుందండి. చాలామంది ఇది పిచ్చి మొక్క, కలుపు మొక్క అనుకుంటారు. దీనిని వాడటానికి ఇష్టపడరు. కానీ దీనిలో చాలా పోషకాలు ఉంటాయి. అలాగే దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని కిడ్నీలో రాళ్లు కరిగించటానికి వాడతారు ఆయుర్వేద నిపుణులు. పిండి కూర చేయటానికి ఇక్కడ నేను పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. ఆ కప్పుతో తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెడతాను. ఈ కూర ఈ విధంగా ఉంటుందండి. ఒకవైపు వైపు పచ్చగాను, వెనక వైపు తెల్లగా పిడ్డిలాగా ఉంటుందండి, బూడిదలాగాను ఉంటుంది. దీని కాడలు కూడా అలాగే ఉంటాయి. పువ్వులు చిన్న చిన్న పువ్వులు చివర్లో కణుపు కణుపుకి ఉన్నట్టుగా ఉంటాయి చిన్న చిన్న పువ్వులు. ఈ పిండి కూర కాడలు కూడా తెల్లగా పిండి రాసినట్టుగా ఉంటాయండి, బూడిద పట్టినట్టుగా ఉంటాయి. అందుకని ఈ చెట్టుకి ఈ పేరు వచ్చినట్టుంది. ఈ విధంగా ఆకు అయితే తీసుకుని ఆ కాడలన్నీ తీసేసి ఆకులు మాత్రమే తీసుకుని పెట్టుకున్నానండి. తర్వాత ఇవి శుభ్రంగా కడుక్కుని సన్నగా కోసి పెట్టుకుంటాను. ఈ కూర చేయటానికి స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నె పెట్టుకుని దానిలో 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేపాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా పొడుగ్గా చిలుకలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలు రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే 2-3 ఎండుమిరపకాయలు కూడా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయిందండి, అందుకే చెప్తున్నాను నేను. ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే 2-3 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని వేపుకోవాలి. తర్వాత కరివేపాకు అండి, ఒక గుప్పెడు కరివేపాకు. అయితే ఇవన్నీ కూడా బాగా వేగనక్కర్లేదండి, దోరగా వేగితే సరిపోతుంది. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర బాగా వేగాలి. మిగతా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి కూడా దోరగా వేగితే సరిపోతుంది. తర్వాత దీనిలోకి ఈ విధంగా తరిగి పెట్టుకున్న పిండి కూర వేసేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై చేయాలి. కాస్త మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మరొకసారి కలిపి ఇందులోకి మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకోవాలండి. నీరు తీసేసి వేసేసుకోవాలి. ఒక అరగంటకి బాగా నానిపోతుంది. నానిన పెసరపప్పు వేసేసుకోవాలి. తర్వాత నూనెలో బాగా వేపాలండి.
రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఆకుకూరకి కొద్దిగా తక్కువే పడుతుంది ఉప్పు. తర్వాత పసుపు. నూనెలో ఈ కూర పెసరపప్పు వేగితే కూర బాగా రుచిగా ఉంటుందండి. బాగా వేపిన తర్వాత ఈ విధంగా మూత పెట్టాలండి. ఒక పళ్ళెం పెట్టి దానిలో కొద్దిగా నీళ్లు పోయాలి. మూత పెట్టి మూత నీళ్లు పోసుకోవాలి. ఇది పాత పద్ధతేనండి. ఈ విధంగా ఒకప్పుడు అలాగే ఉండేవారు. కూరలు, వేపుడు కూరలు ఇలాగే చేసేవారు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మూత పెట్టి మూత పైన నీళ్లు పోసి ఉడికించడం వల్ల మూత నీళ్ళన్నీ కూడా ఆవిరయ్యి ఒక్కొక్క చుక్క కూరలో పడడం వల్ల కూర అడుగంటకుండా చక్కగా ఉడుకుతుంది. ఇది పాత పద్ధతేనండి. మన అమ్మమ్మలు కాలం నాడు ఇలాగే ఉండేవారు ఇగురు కూరలు, వేపుడు కూరలు చేసుకోవడానికి. ఇక మూత తీసి చూస్తే కూర అయిపోయిందండి. 7-8 నిమిషాల తర్వాత చూస్తే కూర అంతా ఎగిరిపోయింది, చక్కగా ఉడికింది. నేను పప్పును మాత్రం కాస్త పలుకుగానే ఉడికించుకున్నాను. మీకు ఇంకా మెత్తగా ఉడకాలంటే ఇంకాసేపు స్టవ్ మీద ఉంచుకొని ఉడికించుకోండి. నిమిషాల తర్వాత మూత తీసి ఇంకా సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ కూర చపాతీల్లోకి, అన్నంలోకి, జొన్న రొట్టెలోకి ఎలా తిన్నా బాగుంటుందండి. ఎంతో రుచిగా ఉంటుంది. అందులోనూ ఈ పిండి కూరలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఆ పేరులోనే ఉంది కదండి, కొండ పిండి కూర అని. కొండని పిండి చేసే కూర అని అర్థము. కనుక కిడ్నీస్లో రాళ్ళని కరిగిస్తుంది అంటారు. కిడ్నీలోనే కాదండి, ప్యాంక్రియాస్లో, గాల్ బ్లాడర్స్లో కొంతమందికి స్టోన్స్ వస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో ఉండే ఫుడ్ హ్యాబిట్స్ వలన ఇలా వస్తూ ఉంటాయి. ఇలా రాళ్ళు ఉన్నవారు, తరచూ రాళ్ళు ఫామ్ అవుతూ ఉన్నవారు ఈ పిండి కూర లేదా కొండపిండి ఆకుని తరచూ తింటూ ఉండాలి. ఈ ఆకు దొరికితే మాత్రం తప్పకుండా తెచ్చుకొని వండుకొని తినండి. కిడ్నీస్లో రాళ్ళు ఉన్న వాళ్లే కాదు, ఎవరైనా తినొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే 10 మందికి తెలియచేయండి. ఇప్పుడు ఈ ఆకుతో పచ్చడి ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తానండి.
కొండపిండి ఆకు పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 5 ఎండుమిరపకాయలు తీసుకుని చిన్న ముక్కలుగా చేసి వేసుకుని వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి.
దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వేగిపోయాయండి. ఒక పళ్ళెంలో తీసుకుని చల్లారి పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. అదే మూకుట్లో మరొక చెంచా ఆయిల్ వేసుకుని కొండపిండి ఆకు వేసుకుని వేయించేసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టి కొద్దిగా ఆరబెట్టుకోవాలి తడిపోయేలాగా. తర్వాత ఈ విధంగా వేయించేసుకోవాలండి. క్రిస్పీగా అయ్యేటట్టు వేయించక్కర్లేదు, కొద్దిగా వేగితే చాలు. వేగిపోయిందండి, తీసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి.
తర్వాత దీనికి తాలింపు కూడా పెట్టేసుకుందామండి. మరికొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకుని కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు చల్లారిన మిశ్రమం అంతా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. ఆ మిక్సీ జార్లో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా పులుపు కోసం నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను. కొద్దిగా మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయలు సీజన్ అయిపోయాక కూడా వస్తున్నాయండి. పునాసకాయలు అంటారు కదా, అవి వస్తున్నాయి, అందుకని తీసుకున్నాను. మీకు మామిడికాయలు లేకపోతే చింతపండు వేసుకోవచ్చండి. ఆకుకి సరిపడా, రుచికి సరిపడా మనం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నానబెట్టి వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా నీరు వేసుకుని మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ పట్టిన దానిలో పోపు కలిపేసుకోవాలండి. అలాగే దీంట్లో పచ్చి ఉల్లిపాయలు ఒక గుప్పెడు సన్నగా తరుక్కుని వేసుకోవాలండి. పచ్చడి బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఉల్లిపాయలు. ఈ విధంగా ఉందండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది కదండి. కిడ్నీస్లో స్టోన్లే కాదండి, ప్యాంక్రియాస్లోను గాల్ బ్లాడర్స్లోను వచ్చే స్టోన్స్ను కూడా ఈ కొండపిండి ఆకు పిండి పిండి చేసేస్తుందని అంటారు. అందుకని తప్పకుండా ఈ సమస్య ఉన్నవారే కాదు, ఎవరన్నా కూడా ఈ ఆకుని తెచ్చుకొని వండుకొని తినొచ్చండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే 10 మందికి తెలియచేయండి. అలాగే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో కనుక నచ్చితే. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.